Hello foodies, welcome to J S kitchen and vlogs. ఈరోజు మనము కొబ్బరితో లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చూస్తున్నారు కదా వీడియోలో ఈ విధంగా జ్యూసీ జ్యూసీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను చెప్పిన విధంగా కనుక మీరు చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి కొబ్బరి laddu. నేను దీనికోసం ఒక కొబ్బరికాయ మొత్తము కొబ్బరి తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలా బరక బరకగా మిక్సింగ్ పట్టుకోవాలండి. ఈ కొబ్బరి తురుము అనేది కొద్దిగా మిక్సీ జార్లోనే ఉంచుకున్నాను. దీనిని తీసి ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక మనం మిక్సీ జార్లో ఉంచుకున్నాం కదా కొబ్బరి తురుము, దాన్ని మొత్తం వేసి బాగా పొడి పొడిగా వేయించుకోవాలండి. ఇది ఎందుకు అనేది వీడియో లాస్ట్లో తెలుస్తుంది మీకు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ విధంగా సన్నని మంట పైన పెట్టుకొని పొడి పొడిగా వేయించుకోవాలండి. ఈ పొడిని మొత్తాన్ని పక్కన తీసి ఉంచుకోవాలి. ఈ మొత్తాన్ని లో ఫ్లేమ్లో పెట్టి సన్నని మంట పైన వేయించుకోండి. కింద మాడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది కొబ్బరి పొడి అనేది. ఇప్పుడు మనము గిన్నెలో ఉంచుకున్న కొబ్బరిని తీసి వేసుకోవాలి అదే ప్యాన్లోకి. ఇందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లంని యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు కొబ్బరి తురుముకి ముప్పావు కప్పు బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసారంటే తీయ తీయగా చాలా బాగుంటుంది. ఈ విధంగా సన్నని మంట పైన పెట్టుకొని బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ బెల్లం ఉండల్ని నలుపుకుంటూ ఇందులోకి కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. సన్నని మంట పైన వేయించుకోండి. బెల్లం అనేది బాగా కరిగి కొబ్బరి laddu అనేది జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ముందుగా నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా సన్నని మంట పైన ఆ బెల్లం ముక్కల్ని నలుపుకుంటూ బాగా వేయించుకోవాలండి. స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది, అరోమా అనేది తినాలనిపిస్తుంది, అప్పుడే అలా ఉంటుంది. ఇది మొత్తం ప్రాసెస్ చాలా సన్నని మంట పైనే చేసుకోవాలండి, ఎందుకంటే కింద అడుగంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది బెల్లం తురుము, బెల్లము అలాగే కొబ్బరి తురుము అనేది. చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా రంగు చేంజ్ అవుతూ ఉంటుంది. అలాగే బెల్లం మొత్తము కరుగుతూ ఉంటుందండి. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిపోయే వరకు సన్నని మంట పైన పెట్టుకొని బాగా కలుపుతూ వేయించుకోవాలండి. బెల్లం ఉండలు లేకుండా బాగా నలుపుకుంటూ కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా బెండ బెల్లం మొత్తము ఉండలు లేకుండా కరిగిపోయిన తర్వాత తీసి కొద్దిగా ఒకసారి చెక్ చేసుకోండి, కొబ్బరి అనేది laddu షేప్లోకి వస్తుందా రాదా అనేసి. చూడండి, ఈ విధంగా చెక్ చేసుకున్నారంటే ఇలా లడ్డులాగా అవుతుంది. ఇలా అయినప్పుడు laddu షేప్లోకి పర్ఫెక్ట్గా వస్తుందని అర్థము. ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి పక్కన తీసుకొని మనము laddu షేప్లోకి మొత్తము ప్రాసెస్ అంతా తీసుకు చేసేయాలి. వేడివేడిగా ఉంటుందండి. కొద్దిగా చల్లారిన తర్వాత laddu షేప్లోకి మొత్తం మిశ్రమాన్ని laddu షేప్లో వచ్చేలాగా చేసుకోండి. ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చల్లారిపోతే విడివిడిగా అయిపోతుందండి. వేడివేడిగా కొద్దిగా ఉన్నప్పుడే ఇలా చేసుకున్నారంటే ఒక వన్ వీక్ వరకు కూడా ఉంటాయి ఈ లడ్డూలు, చాలా బాగుంటాయండి. ఇలాంటి కొబ్బరి laddu కొబ్బరి అనేది చాలా హెల్త్కి బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి కదా. మన ఛానల్లో షార్ట్స్ షార్ట్స్ కూడా ఉన్నాయి, కొబ్బరి వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నవని అనేది ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు మనము ఆల్రెడీ వేయించుకొని ఉంచుకున్న కొబ్బరి పొడిలోకి ఈ laddu షేప్లో తీసుకున్నాం కదా, దీని మొత్తాన్ని ఈ విధంగా డిప్ చేసుకోండి. పైన ఉన్న బెల్లం మొత్తము అందులోకి అంటుకొని చాలా బాగా లుక్ లుక్ చూడడానికి చాలా బాగుంటుంది. అలాగే జ్యూసీ జ్యూసీగా లోపల చాలా బాగుంటుందండి తినడానికి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ లైక్ మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. చూస్తున్నారు కదా లోపల ఎంత జ్యూసీగా ఉందో అంత బాగా.